VS369TV news కు స్వాగతం.
ఫారెస్టులో తప్పిపోయిన అమ్మమ్మను వెతికి పట్టుకున్న సిబ్బంది. నంద్యాల జిల్లా శ్రీశైలం మండలం మరియు గ్రామం కొత్తపేటకు చెందిన తెలుగు అమ్మమ్మ తన అల్లుడు మరియు మనవడితో కలిసి మల్లమ్మ కన్నేరు వైపు గల అడవిలోకి నిన్న సాయంత్రం అనగా తేదీ 27/6/2025న వంట చెరుకు కలప కోసం వెళ్లిన తెలుగు అమ్మమ్మ దారి తప్పిపోయి అడవిలో కనబడలేదని వారి బంధువుల ఫిర్యాదు మేరకు నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ ఆదిరాజ సింగ్ రాణా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు, ఆత్మకూరు డీఎస్పీ శ్రీ రామాంజనేయ నాయక్ గారి సూచనల మేరకు శ్రీశైలం సిఐ జి ప్రసాదరావు మరియు వారి సిబ్బంది, శ్రీశైలం ఫారెస్ట్ సిబ్బంది, బీట్ ఆఫీసర్ ఠాగూర్ మరియు ఫారెస్ట్ ప్రొటెక్షన్ వాచర్లు తప్పిపోయిన మహిళా బంధువులు అందరూ కలిసి రాత్రి నుండి గాలించగా ఈరోజు అనగా తేదీ 28/6/2025 ఉదయం 10 గంటలకు మిద్దెలగుడి వద్ద ఆమె ఆచూకీ కనుగొనడం జరిగింది. పోలీసు మరియు ఫారెస్ట్ సిబ్బంది తెలుగు అమ్మమ్మను ప్రాణాలతో క్షేమంగా బయటకు తీసుకురావడం జరిగింది. తెలుగు అమ్మమ్మ ప్రాణాలతో క్షేమంగా రావడం వలన ఆమె కుటుంబ సభ్యులు మరియు బంధువులు చాలా సంతోషపడ్డారు.
చూడమని ఒక్కదాని కోసం పాపం ఇంతమంది కష్టపడ్డారు. అది మొత్తం సంతోషం అందరికీ అది.